నడిపించినందుకు వందనాలు. ప్రేమించి ఇచ్చినటువంటి ఒక సంతానము, కుటుంబము, మరి కుమారులు, కోడలు, మనవళ్ళు, మనవరాళ్ళు ప్రభు ఇంతవరకు ఆయుష్ పొడిగించి తండ్రి బాబాయ్ తన జీవితంలో ఇంతవరకు కాపాడినందుకు వందనాలు. అద్భుత రీతిగా మీ యొక్క చిత్తము, మీ ప్రణాళికలో ఏర్పాటు చేసుకొని ప్రభు ఇక్కడ కొంత తండ్రి క్రైస్తవ్యము తండ్రి పేరు పెట్టబడినటువంటి ప్రజలు అన్నాడు. అందుకే ప్రభా తండ్రి ఇక్కడ దేవమ్మ నాయనమ్మ తను చేసిన ప్రార్థన, విశ్వాస జీవితం, భక్తి కలిగిన జీవితం, రోషంతోని ప్రభా ఇక్కడ సాక్షిగా జీవించింది. తన ప్రార్థన, తన ప్రయాసం ఈనాడు ఈ విధంగా తండ్రి మీరు విస్తరింపజేసినందుకు వందనాలు. కుటుంబంలో గొప్ప ఆశీర్వాదం తండ్రి. తన ప్రార్థన వల్ల మనవళ్ళు కూడా మంచి స్థాయిలో మంచి విద్యను అభ్యసించి తండ్రి మంచి రంగాల్లో రాణించడానికి కృపణించినందుకు వందనాలు. దయగల తండ్రి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా. బాబాయ్ కూడా మంచి ఆరోగ్యాన్ని షుగర్ కూడా అదుపులో పెట్టాం. చిన్నమ్మలు కూడా మంచి ఆరోగ్యాలు దయచేసి తమ్ముళ్ళు ప్రభా అశోక్ గారు ముఖ్యంగా దూర ప్రాంతంలో ఉన్న కాలేజీలో తండ్రి సాయం చేయి. తనకు కూడా మీ కుటుంబం సహాయం అనుగ్రహించి ప్రార్థన చేస్తున్నాను. లేని తన భార్య, కుమారుడు, కుమార్తె ప్రభా తన ఉద్యోగంలో సహాయపడుతారండి. కృపని మనం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అజయ్ తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్లో డ్యూటీ చేస్తున్నాడు. తనకు కూడా ప్రభావ మంచి జ్ఞానము, ఏ విధంగా తండ్రి యొక్క విధి నిర్వహణలో డ్యూటీ చేసే విషయంలో కావాల్సినటువంటి కృపను మనం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తనకు కూడా తండ్రి రానున్న దినాల్లో మంచి సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. రాకపోకల్లో మీ తన తోడుగుంచు తండ్రి. పై అధికారులకు కూడా తన పైన మంచి దయ కనికరం చూపించమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాన్ని ఈ విధంగా ప్రభావ మీరు మీ యొక్క అరచేతి నీడ కింద భద్రపరిచి మీరు ప్రభావ మీ కౌగిలిలో దాచి ఉంచినందుకే స్తోత్రాలు. ముందున్నటువంటి సమయంలో తండ్రి ఎలాగ ముందుకు సాగాలో కావాల్సినటువంటి దైవిక జ్ఞానాలు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాన్ని మీ చేతికి అప్పగించి ఇలా కలుసుకునే ధన్యత ఏర్పాటు మాకు ఇచ్చిన స్తోత్రాలు. ఆత్మీయమైనటువంటి వాతావరణంలో ఆత్మీయమైనటువంటి కుటుంబాలుగా తండ్రి నీ పేరు పెట్టబడిన నీ ప్రజలుగా తండ్రి నీ పిల్లలుగా ఇలాగున ప్రభావ మాకు ఇచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ మళ్ళా మీకు కలుసుకునేంత వరకు నీ యొక్క చల్లటి రెక్కల కింద భద్రపరిచి కాపాడి సంరక్షించి కృపనిమ్మని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బ్రదర్ పాస్టర్ గారు కూడా రాగలిగినందుకు వందనాలు అమ్మగారు. తండ్రి ఇక్కడ సమయాన్ని కూడా దీవెనకరంగా చేయి. సుజమ్మ కూడా తండ్రి తన భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తాం.